హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే రోజు vlog అండి. ఈ vlog లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, vlog చాలా బాగుంటుంది. ఈరోజు సండే స్పెషల్ మటన్ కర్రీ అలాగే మటన్ కీమా కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రెండు కర్రీస్కి ఒకే రకమైన మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మసాలాతో మనం ప్రిపేర్ చేసుకునే రెండు కర్రీస్కి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక క్లీన్ మిక్సీ జార్ తీసుకుని అందులో అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, జీలకర్ర, కొంచెం ధనియాలు, జీడిపప్పు, ఒక 2 యాలకులు కూడా వేసి అవసరమైతే కొంచెం వాటర్ వేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. కేజీ మటన్ అయితే తీసుకున్నాను. దీనికోసం ఒక 3 పెద్ద సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలను కూడా చీరికలుగా కట్ చేసుకోవాలి. ఈ మటన్ కర్రీ నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ నేను మటన్ని బాయిల్ చేయలేదు, డైరెక్ట్ కుక్కర్లోనే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీ కోసం మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని ఆయిల్లో వేసి ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత అందులో ఒక టమాటో కూడా వేసి టమాటో కూడా మెత్తబడి మగ్గే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఇందులో వేసి పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఒక గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసి ఒక్కసారి బాగా కలిపి ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుంటే సరిపోతుందండి. ధనియాల పొడి ఇవన్నీ కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం మసాలాలో వేసాం కదా. సో అందుకని ఇంకా ఎటువంటి మసాలాలు ఇందులో మనం యాడ్ చేయని అవసరం లేదు. ఈ విధంగా సరిపడా ఉప్పు, కారం వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపేసి మూత పెట్టి ఈ మసాలా పేస్టు అలాగే ఉప్పు, కారం ఇవన్నీ కూడా మటన్కి బాగా పట్టేలాగా ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇందులో తగినంత వాటర్ వేసి కుక్కర్ విజిల్ పెట్టేసి నేనైతే 5 to 6 whistles రానిస్తానండి. ఇక్కడ మటన్ చాలా బాగుంటుందండి, చాలా తొందరగా కూడా కుక్ అయిపోతుంది. మీరు తీసుకున్న మటన్ కొంచెం ముదురుగా ఉంది అనుకుంటే కనుక విజిల్స్ ఎక్కువ వేయించుకోండి. ఇంకా ఈరోజు సండే కదా, అమ్మ పిల్లల ముగ్గురికి నలుగు పెట్టేసి తలస్నానం చేయించింది. సాహితీ, సాత్విక్ ఇద్దరూ తలస్నానం చేసేసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకున్నారండి. మన సైడ్ చాలామంది అంటూ ఉంటారు కదండి, తలస్నానం చేసిన వెంటనే బొట్టు పెట్టుకున్న తర్వాత మాత్రమే ఏమైనా తినాలి తాగాలి అంటారు కదండి. అది మా పిల్లలు చాలా బాగా ఫాలో అవుతారనమాట. తలస్నానం చేసిన వెంటనే కుంకుమ బొట్లు పెట్టేసుకుంటారు. ఇంకెక్కడ నేను మటన్ కీమా కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ఒక 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి ఈ విధంగా ఆయిల్లో బాగా మగ్గించుకున్నానండి. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇందులోనే నేను ఒక 2 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. మసాలా పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ కీమా కూడా వేసేసి ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత బాగా కలిపేసి మూత పెట్టేసి ఈ మటన్ కీమాలో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు ఈ విధంగా మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి.
ఇక్కడ చూసారు కదండి, ఈ కీమాలో ఉండే వాటర్ మొత్తం కూడా ఎగిరిపోయి మటన్ ఈ విధంగా పొడి పొడిలాడుతూ వచ్చేసింది. మీకు ఫ్రై టైప్లో కావాలి అనుకుంటే కనుక ఇదే విధంగా మీరు ఉంచుకోవచ్చు. లేదు కొంచెం గ్రేవీ లాగా కావాలి అనుకుంటే కనుక ఇందులో కొద్దిగా ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకుని వాటర్ దగ్గర పడే వరకు ఉడికించుకుంటే మటన్ కీమా కర్రీ రెడీ అవుతుంది. ఇక్కడ మటన్ కూడా 5 to 6 whistles వేయించుకుంటే ఈ విధంగా చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు పైన కొంచెం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ మొత్తం దగ్గర పడే వరకు ఉడికించుకుంటే మటన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. మా Sunday special mutton keema curry అలాగే మటన్ కర్రీ రెండు కూడా చాలా టేస్టీగా వచ్చాయండి. మటన్ కీమాలో మనం కొంచెం వాటర్ వేసాం కదండి, ఈ విధంగా వాటర్ దగ్గర పడే వరకు ఉడికించుకుని లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే మటన్ కీమా కర్రీ రెడీ అవుతుందండి. ఇది నేను ఐరన్ కడాయిలో ప్రిపేర్ చేశాను కదా, ఇది కొంచెం చల్లారిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసేసుకోవాలండి. మీకు తెలుసు కదా, ఐరన్ కడాయిలో మనం ఏ కర్రీ ప్రిపేర్ చేసినా సరే వెంటనే వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈవినింగ్ వరకు ఉంచితే గనక ఏ కర్రీ అయినా సరే టేస్ట్ మారిపోతుంది, అలాగే కలర్ కూడా కొంచెం బ్లాక్ కలర్ లాగా చేంజ్ అయిపోతుందండి. అందుకని ఐరన్ కడాయిలో ఏ కర్రీ ప్రిపేర్ చేసుకున్నా సరే వేరొక గిన్నెలోకి వెంటనే మార్చేసుకోవాలి. ఇక్కడ నేను పిల్లల ముగ్గురికి కూడా భోజనం పెట్టేశానండి. ఇంకా లంచ్ అయిపోయిన వెంటనే 2 o'clockకి బయలుదేరి ఝాన్సీ అయితే వెళ్తున్నామండి. లాస్ట్ టైం మేము ఝాన్సీ మ్యూజియంకి వెళ్ళాం కదండి, అది 4:30కే క్లోజ్ అయిపోయింది కదా. సో అందుకని ఈరోజు అయితే 2 o'clock కల్లా ఝాన్సీ మ్యూజియంకి వెళ్ళిపోవాలి, ఎలాగైనా సరే పిల్లలకి ఈరోజు మ్యూజియం మొత్తం కూడా చూపించాలి అని అనుకున్నాము. కరెక్ట్గా మ్యూజియం దగ్గరికి వచ్చేసరికి 2:15 ఎంత అయిందండి టైము. ఇంకా ఝాన్సీ మ్యూజియం లోపలికి వెళ్ళిపోయి పిల్లలకి టికెట్స్ అవి తీసుకున్నాము. టికెట్స్ కూడా ఎంతో ఉండదండి, 20-25 రూపీస్ అంతే ఉందండి టికెట్. మ్యూజియం అయితే చాలా బాగుందండి. ఈ మ్యూజియం టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 10:30 నుంచి ఆఫ్టర్నూన్ 4:30 వరకు అండి. ఇంకా 4:30కి క్లోజ్ చేసేస్తారనమాట. అలాగే ఎవ్రీ మండే ఈ మ్యూజియం క్లోజ్ అండి, ఎవ్రీ మండే హాలిడే అనమాట. మ్యూజియం లోపలికి రాగానే ఝాన్సీ లక్ష్మీబాయి గుర్రం పైన కూర్చుని ఉన్న విగ్రహం ఉందండి. అసలు భలే ఉంది, నాకైతే చాలా నచ్చింది. ఫస్ట్ నేను ఇక్కడ వీడియోస్ అవి తీయనివ్వరేమో అనుకున్నానండి, కానీ కెమెరాకి కూడా టికెట్ ఉందన్నమాట. అది కూడా 20 రూపీస్ ఎంతో ఉంది. ఇంకా వీడియోస్ అన్నీ కూడా తీసుకోవచ్చు అని చెప్పారండి. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఝాన్సీ లక్ష్మీబాయి ఒరిజినల్ ఫోటో అండి. పక్కన ఝాన్సీ లక్ష్మీబాయి భర్త గంగాధర్ రావు గారు. ఈ ఝాన్సీ మ్యూజియం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ప్రతి ఫోటో కూడా సాహితీ, సాత్విక్, జశ్వంత్ ముగ్గురికి కూడా చూపిస్తూ వాళ్ళ పేర్లు చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకా ఝాన్సీ లక్ష్మీబాయి గురించి చాలా క్లియర్గా అయితే ఈ ఫొటోస్ అవన్నీ కూడా చూపిస్తూ చెప్పానండి. వాళ్ళకైతే ఝాన్సీ లక్ష్మీబాయి అంటే ఎవరు, ఆవిడ ఏం చేశారు, ఇవన్నీ కూడా చాలా వరకు అర్థమయ్యాయి. నేను క్వశ్చన్స్ అడిగినా కూడా చాలా బాగా చెప్పారండి. ఝాన్సీ లక్ష్మీబాయి చిన్నప్పుడు పేరేంటి, ఝాన్సీ లక్ష్మీబాయి భర్త పేరేంటి, ఆ బాబు పేరేంటి, ఇవన్నీ కూడా అడుగుతుంటే వాటన్నిటికీ కూడా చక్కగా సమాధానం అయితే చెప్తున్నారు. పిల్లలకి ఈ విధంగా ఏదైనా సరే చిత్రాల రూపంలో చూపించి మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది కదండి. ఇంక ఇక్కడ ఒక రూమ్ అంతా కూడా అప్పట్లో ఝాన్సీ లక్ష్మీబాయి యుద్ధంలో ఉపయోగించిన కత్తులు, తుపాకీలు, టోపీలు, విల్లులు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకెక్కడ చూసారా, నేను లాస్ట్ వీడియోలో ఒక వీడియోలో చూపించాను కదండి ఝాన్సీ ఫోర్ట్. అది అప్పట్లో ఇలా ఉండేదంటండి, చుట్టూ కూడా ఒక ఎడారిలాగా ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఇదంతా కూడా పెద్ద సిటీ అయిపోయిందండి, చుట్టూ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే వచ్చేసాయి. ఇంక ఇక్కడ చూసారా, ఇది కూడా యుద్ధంలో ఉపయోగించేవారంటండి. నేను ఎంత చదివినా సరే నాకు అదేంటో అనేది క్లియర్గా అయితే అర్థం అవ్వలేదు, అంటే ఎలా ఉపయోగిస్తారో నాకైతే అర్థం అవ్వలేదు. ఇంక ఇక్కడ పైకి వస్తే ఒక రూమ్ అంతా కూడా పురాతన విగ్రహాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. చూడడానికి భలే అందంగా ఉన్నాయి. డాన్సింగ్ గణేష అంటండి, చూడండి ఎంత బాగుందో ఈ విగ్రహం. కింద తబలా వాయించే వాళ్ళు, వీణ వాయించే వాళ్ళు, ఫ్లూట్ వాయిస్తూ ఇట్లా అన్ని రకాల మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. డాన్సింగ్ గణేష అంట, చాలా బాగుంది కదండి. నెక్స్ట్ ఇక్కడ ఒక రూమ్లో అంతా కూడా ఉత్తరప్రదేశ్లో కల్చర్ ఎలా ఉంటుంది అంటే అప్పట్లో అందరూ కూడా ఏం వృత్తులు చేసేవారు, ఫెస్టివల్స్ అవి ఎలా సెలబ్రేట్ చేసుకునేవారు, మ్యారేజ్ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు, ఇవంతా కూడా ఒక రూమ్లో ఈ విధంగా బొమ్మల రూపంలో ఉందండి. ఇది చూసారు కదా, హోలీ సెలబ్రేషన్ అనమాట. ఉత్తరప్రదేశ్లో హోలీకి ప్రతి వీధిలో ఈ విధంగా హోలీ మంట వేసి చుట్టూ డాన్స్ చేస్తూ హోలీని సెలబ్రేట్ చేసుకుంటారండి. ఇవన్నీ కూడా బొమ్మల రూపంలో చాలా బాగా చూపించారు. ఇంక ఇక్కడ ఒక రూమ్ మొత్తం కూడా దేవుని విగ్రహాలు అవన్నీ కూడా ఉన్నాయండి. ఇటువంటి విగ్రహాలు మనం బయట ఎక్కడ కూడా చూసి ఉండమండి, అంత బాగున్నాయి అన్నమాట. అప్పటి హస్తకళ నైపుణ్యం అంతా కూడా మనకి ఈ విగ్రహాల్లో కనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా రూమ్ మొత్తం కూడా దేవుని విగ్రహాలే అండి ఇవన్నీ. ఈ విగ్రహాలు చాలా వరకు కొన్ని పాడైపోయి కట్ అయిపోయి అలా ఉన్నాయన్నమాట. వాటినే ఇక్కడ తీసుకొచ్చి పెట్టారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సూర్య భగవానుడి విగ్రహం అంటండి. ఎంత బాగుందో చూసారా. ఇంకిక్కడ శేషపాన్పుపై పవళిస్తున్న మహావిష్ణువు విగ్రహం అండి. చాలా బాగుంది, కానీ విగ్రహం చాలా వరకు పాడైపోయింది, కట్ అయిపోయింది అనమాట. ఇంకిక్కడ బ్రహ్మదేవుడు అంటండి. ఇటువంటి విగ్రహాన్ని మనం చాలా రేర్గా చూస్తూ ఉంటాం కదండి. బ్రహ్మదేవుడి విగ్రహం బయట ఎక్కడ మనకి పెద్దగా కనిపించదు కదా. 11th సెంచరీలోదంటండి విగ్రహం అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి అండి. విగ్రహం కాదు, ఫోటో. కానీ ఇక్కడ స్పెల్లింగ్ చూసారా ఎలా రాశారో, లార్డ్ వెంకటేశ్వర అని రాశారు. నేను మా హస్బెండ్తో అంటున్నాను, వీళ్ళేంటి వి ప్లేస్లో బి రాశారు, వీళ్ళకి తెలీదా అని. కానీ ఇక్కడ వారు వెంకటేశ్వర స్వామిని వెంకటేశ్వర స్వామి అంటారంటండి.
ఇంక ఇది థర్డ్ ఫ్లోర్ అండి. ఇది ఫుల్ టెక్నాలజీ అనమాట. పిల్లలకి బాగా ఇష్టమైన జోన్ అండి ఇది. ఇక్కడికి రాగానే ఫస్ట్ పిల్లలకి క్విజ్ కాంపిటీషన్ అయితే ఉంది. అలాగే పిల్లలకి చాలా రకాల గేమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. చిన్న చిన్న జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఉంటాయి కదండి, national anthem, national flower, bird, ఇట్లా అవి అడుగుతూ ఉంటే చక్కగా మా పిల్లలందరూ కూడా ఆన్సర్స్ ఇస్తున్నారు. 100కి 70 పాయింట్స్ వచ్చాయండి వాటిల్లో వాళ్ళకి. ఇంక ఇక్కడ బుందేల్ఖండ్ హిస్టరీ మొత్తం కూడా ఒక బుక్ రూపంలో ఉంది. ఆ బుక్ టచ్ చేస్తుంటే పేజెస్ అన్నీ కూడా టర్న్ అవుతున్నాయి అన్నమాట. ఇంక ఇక్కడ విజువలైజేషన్ స్క్రీన్ అనుకుంటా అండి. దీన్ని ఏమంటారో నాకు పెద్దగా తెలీదు. ఇది మనం ఈ విధంగా కళ్ళకి పెట్టుకుంటే ఝాన్సీ లక్ష్మీబాయి ప్లేస్లో మనమే గుర్రం పైన ఉన్నట్టు, మనమే యుద్ధం చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. నేను పెట్టుకున్నాను కదండి. ఇంకా బ్రిటిష్ వారు అందరినీ నేనే కత్తులతో నరుకుతున్నట్టు, మన కళ్ళ ముందే వాళ్ళు పడిపోతున్నట్టు అట్లా అనిపించింది అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ జోన్లో ఒక పక్కనంతా కూడా కాయిన్ కలెక్షన్ ఉందండి. అంటే అప్పటి నాణాలు అవన్నీ కూడా, డబ్బులు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకొక పక్కన ఈ విధంగా పిల్లలు ఆడుకోవడం కోసం చాలా గేమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇది సైకిల్ రేస్ అన్నమాట. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేసేసారండి. ఈ బ్లాక్ నుంచి అసలు రాము అంటున్నారు. ఇంకా ఒక పక్కన అయితే టైం అయిపోతుందండి, 4:10 అయిపోయింది. ఇంకా 4:30 లోపే మనం బయటకు వెళ్ళిపోవాలి. దీన్ని ఏమంటారో కామెంట్ చేసి చెప్పండి. దీని పేరు నాకు సరిగా గుర్తులేదు. ఇదివరకటి రోజుల్లో తిరణాలలో ఉండేది కదండి కలర్ బాక్సు. అది మనం చక్రం తిప్పి చూస్తూ ఉంటే యూపీలో ఉండే ప్రముఖమైన ప్లేసెస్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఢిల్లీలో, అలాగే ఆగ్రాలో ఉండే తాజ్ మహల్, ఎర్రకోట అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. ఇంకెక్కడ చూసారా, మనం దేనిపైన ప్రెస్ చేస్తే దానికి సంబంధించిన హిస్టరీ మొత్తం కూడా వస్తుందండి. నేను ఝాన్సీ లక్ష్మీబాయి దగ్గర ప్రెస్ చేశాను కదా, ఇంకా ఝాన్సీ లక్ష్మీబాయికి సంబంధించిన హిస్టరీ మొత్తం కూడా అక్కడ స్క్రీన్ పైన వస్తుంది. ఇంకెక్కడ ఒక పక్కన ఒక రూమ్లో హోమ్ థియేటర్ లాగా ఉందండి. ఇక్కడ 18th సెంచరీలో, 19th సెంచరీలో ఏం జరిగింది, అలాగే గౌతమ బుద్ధుడి గురించి తెలుసుకోవాలి అనుకుంటే గనక చిన్నప్పటి నుంచి కూడా గౌతమ బుద్ధుడి హిస్టరీ మొత్తం కూడా వస్తుందండి. అలాగే గాంధీజీ జీవిత చరిత్ర ఇవన్నీ కూడా పిల్లలకి మనం ఏమైనా తెలియజేయాలి అనుకుంటే గనక అవన్నీ కూడా మనం ఇక్కడ ప్రెస్ చేస్తే ఒక వీల్ లాగా ఉందండి. మనం దేనిపైన ప్రెస్ చేస్తే ఆ హిస్టరీ మొత్తం కూడా వచ్చేస్తుంది. ఇక్కడ లాంగ్వేజ్ ఆప్షన్ కూడా ఉందండి. అంటే మనం ఏ లాంగ్వేజ్లో చూడాలి అనుకుంటున్నామో ఆ లాంగ్వేజ్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అది కూడా చాలా బాగుందండి. ఇంక ఇక్కడ మేము బయటకు వచ్చేస్తున్నాము. 4:30 అయిపోతుంది, ఇంకా బయటకు వెళ్ళిపోవాలండి. 4:30 వరకే కదా ఇది, తర్వాత క్లోజ్ కదా. ఇంక ఇక్కడ చూసారా, మనం బయటకు వచ్చే దారి అంతా కూడా ఝాన్సీ లక్ష్మీబాయి హిస్టరీనే ఉంటుందండి. ఇక్కడ ఝాన్సీ లక్ష్మీబాయికి వివాహం జరిగినప్పుడు ఏ విధంగా జరిగింది అనేది ఇక్కడ బొమ్మల రూపంలో చూపిస్తున్నారు. అలాగే ఝాన్సీ లక్ష్మీబాయి ఒక బాబుని దత్తత తీసుకుంది కదండి, ఆ బాబు అన్నమాట. ఇంకెక్కడ బయటకైతే వచ్చేసాము.
మ్యూజియం అయితే చాలా బాగుందండి. పిల్లలు నాలెడ్జ్ గెయిన్ చేయడంతో పాటుగా బాగా ఎంజాయ్ చేశారు. నాకైతే ఈ ఝాన్సీ మ్యూజియం చాలా బాగా నచ్చిందండి. సాహితీ సాత్విక్ వాళ్ళ స్కూల్లో డైరీలో రాశారండి, హాలిడేస్లో ఖచ్చితంగా పిల్లల్ని ఝాన్సీ మ్యూజియంకి తీసుకువెళ్ళి అక్కడ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి వివరించండి అని చెప్పారు. అలాగే ఫోన్ కూడా చేసి చెప్పారండి. మేము కూడా ఎప్పటి నుంచో ఈ ఝాన్సీ మ్యూజియం చూడాలి అనుకుంటున్నాము. మొత్తానికి మ్యూజియం అయితే చూసేసాము. ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరి మేము ఝాన్సీలో పంచతంత్ర వాటర్ పార్క్ ఉంటుందండి, అక్కడికైతే వచ్చాము. ఫస్ట్ టైం వస్తున్నామండి. ఈ పార్కు గురించి చాలాసార్లు విన్నాము కానీ ఎప్పుడూ వెళ్ళలేదన్నమాట. ఇంకా ఫస్ట్ టైం ఈ పార్క్ అయితే వచ్చాము. ఇది ఝాన్సీలో చాలా పెద్ద పార్క్ అండి. లాస్ట్ టైం మేము ఝాన్సీ కోటకు వచ్చాము కదండి. ఆ కోట పైనుంచి ఈ పార్కు చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అప్పుడే అనుకున్నాము ఈ పార్క్ ఒకసారి వెళ్ళాలి అని. ఇక్కడ మెయిన్గా చాలామంది వచ్చేది ఎందుకంటే స్విమ్మింగ్ పూల్ కోసం అండి. చూసారు కదా, వాటర్ గేమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మా పిల్లలు కూడా దీనికోసమే వచ్చారు మెయిన్గా ఈ పార్క్కి. ఈ స్విమ్మింగ్ పూల్లో బాగా ఆడుకోవచ్చు అనే ఉద్దేశంతోనే వచ్చారండి. అయితే నాకు ఇక్కడికి వచ్చి ఈ వాటర్, ఈ క్లైమేట్ ఇదంతా చూసిన తర్వాత అస్సలు నచ్చలేదండి. వాటర్ కూడా అస్సలు నీట్గా లేదు. ఒక రకమైన స్మెల్ వచ్చేస్తుంది అనమాట ఆ ఏరియా మొత్తం. చిన్న చిన్న పిల్లల్ని ఆ వాటర్లో దింపేస్తున్నారండి. నాకైతే అస్సలు నచ్చలేదు. పిల్లలకి అందులో ఆటలాడితే ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయేమో అని భయం వేసేసింది. నేనైతే ఆ వాటర్లోకి అస్సలు అడుగు కూడా పెట్టనివ్వలేదు. ఇంకా ఈ పార్క్లోనే ఒక పక్కనంతా కూడా పిల్లలు ఎంజాయ్ చేయడం కోసం ఈ విధంగా డాన్సింగ్ చైర్, స్వింగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా ఎక్కించేసామండి. ఎందుకంటే వాటర్లో ఆడనివ్వలేదు అని పిల్లలు చాలా డల్ అయిపోయారు. ఇంకా అందుకని ఇవన్నీ కూడా ఎక్కించి ఇక్కడి నుంచి బయలుదేరి మేము ఇంటికైతే వచ్చేసామండి. మా ఇంటికి దగ్గరలో సాహితీ సాత్విక్ వాళ్ళ స్కూల్ ఉంది కదండి, ఆ స్కూల్ ఎదురుగా స్విమ్మింగ్ పూల్ ఉంటుందండి. సాహితీ సాత్విక్ వాళ్ళు రెగ్యులర్గా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇప్పుడు టైం 6 దాటేసిందండి. ఇది కూడా క్లోజ్ అనమాట 6 o'clockకే. ఇంక ఇక్కడికి సాహితీ సాత్విక్ వాళ్ళు రెగ్యులర్గా వస్తారు కదా, మా హస్బెండ్కి వీళ్ళందరూ తెలుసు. ఒక హాఫ్ అన్ అవర్ పిల్లలు ఆడుకుంటారు, పర్మిషన్ ఇమ్మంటే ఇచ్చారండి. ఇంకా హాఫ్ అన్ అవర్ సాహితీ సాత్విక్ జశ్వంత్ ముగ్గురు కూడా ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేశారు. మా సండే ఈ విధంగా గడిచిందండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.